శ్రీరామచంద్రాయ నమః. పద్యమాధుర్య వీక్షకులకు నమస్సులు. తెలుగు కవి చేసిన కవిత సేద్యం పద్యం, ఆనంద వైద్యం పద్యం. పద్యం మనోరోగానికి మందులా పనిచేస్తుంది. మల్లెలలాంటి పరిమళ భరిత పద్యములను మీకు వినిపిస్తున్నాను. విని భక్తి పారవశ్యంలో ఓలలాడండి.
క్రూర మనస్కులౌ పతుల గొల్చి వసించిన మంచివారికిన్ వారి గుణంబే పట్టి చెడు వర్తన వాటిల్లు మాధురి జలోధారలు గౌతమీముఖ మహానదులంబూది గూడినంతనే క్షారము జందవే ముదలి కట్టడలన్నీ యుదపి భాస్కరా. ఓ భాస్కర, చెడ్డ గుణములు గల వారిని సేవించిన మంచివారికి కూడా వారి గుణమే పట్టుబడి చెడ్డ నడవడి కలగగలదు. తీయని జలములు గల గొప్ప గొప్ప గౌతమి మొదలగు నదులు సముద్రమును చేరగానే తమ స్వగుణమగు తీయని రుచిని పోగొట్టుకుని సముద్ర గుణమగు ఉప్పు రుచిని పొందుచున్నవి కదా. గిట్టుట కెడగట్టెడ లిఖించిన నచ్చటగాని ఎండుచో పుట్టదు చావు జానువుల పున్కల నూడి చికాసి జావ గాల్గట్టిన శూద్రునకున్ భ్రమలగప్పుచు దద్విద గుర్రమౌచు నా పట్టున గొంచు మర్రికడ ప్రాణము దీసె గదయ్య భాస్కర. ఓ భాస్కర, భగవంతుడెక్కడ చచ్చుట ఏర్పాటు చేయునో అచ్చటనే గాని మరియొక చోట చావగలగదు. శూద్రుడు కాశీపురమందు చావవలెనని ప్రయత్నించి పోగా దైవము గుర్రమై ఒక మర్రికడకు చేర్చి అక్కడనే ప్రాణములను తీసినది. తలచిన చోట చావలేకపోయెను. బ్రహ్మవ్రాతకు మార్పు కలగదు, అది తెలియబడదు. విధిరాత ఎంత విచిత్రమో కదా. ఘనబల సత్వమచ్చుపడగల్గిన వానికి హాని లేనిచో తనదగు సత్వమే చెరుచు దన్ను నదెట్లన నీరు మిక్కిలిన్ గనువసించినన్ చెరువు కట్టకు సత్వము చాలకున్నచో కనుమలు పెట్టి నట్టనడి గండి తెగంబడకున్నే భాస్కర. ఓ భాస్కర, ఎక్కువ బలవంతుడైన వానికి ఇతరుల వలన హాని లేకపోయిన ఎడల తన బలమే తనకు కీడు కలిగించును. ఎట్లనగా మిక్కుటముగా నీరుండినచో కట్టకు బలము లేకయుండిన చెరువు కట్ట నడుమ గుంతలు పడి తెగిపోవును గదా. గనుడగు నట్టివాడు నిజకార్య సముద్ధరణార్థమై మహిన్ బడివడి అల్ప మానవుని ప్రార్థన చేయుటు తప్పుగాదు. ఆయన గత కృష్ణ జన్మమున నా వాసుదేవుడు మీదుటెత్తుగా కనుగొని గాలి గాని కడగాళ్లకు మ్రొక్కడే నాడు భాస్కరా.
ఓ భాస్కర, ఎంతటి గొప్పవాడైనను తన కార్యము నెరవేర్చుకొనుటకై యత్నముతో నీచుని ప్రార్థించుట తప్పుగాదు. శ్రీకృష్ణమూర్తి పుట్టిన కాలమున వాసుదేవుడు గాడిద కాళ్లను శిరోభూషణముగా నెంచుకొని నమస్కారములు చేసినాడు కదా. గరుడొకవేళ గీడ్పడిన గ్రమ్మరణాతనిలేమి వాపగన్ కనుగొననొక్క సత్ప్రభువుగాక నపరాధములోపరెందరున్ పెనుజెరువెండి నట్టి తరివెల్లు నమేగుడుగాక నీటితో దనుప దుషారముల్ శతశతంబులు చాలు నటయ్య భాస్కర. ఓ భాస్కర, లోకంలో నొక గొప్పవాడు తగ్గిపోయిన ఎడల వాని లోపమును తీర్చుటకు గొప్పవాడే కావలెను గాని అల్పుల చేత సాధ్యం కాదు. గొప్ప చెరువు ఎండిపోయినా దానిని నీటితో నింపుటకు మేగుడే తగును గాని మంచు బిందువులు ఎన్ని అయినా ఏమి ఉపయోగము?
రాగ భావవాహినిలో ఓలలాడి తేనెలూరు తేట తెలుగు పద్యమాధుర్యాన్ని ఆస్వాదించారు కదా. పద్యమాధుర్యం అశేష తెలుగు ప్రజల మనస్సు గెలిచిన పౌరాణిక, చారిత్రక, ఆధునిక పద్యాలతో మీకు వీణుల విందు చేయనుంది. కనుక దయచేసి పద్యమాధుర్య ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.